కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఇండిపెండెంట్ హౌస్ అండి. వెస్ట్ ఫేసింగు 135 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన హౌస్ అండి. రెండు ఇల్లు సేలుకు వచ్చినాయండి. ఒక్కొక్క ఇల్లు కూడా 135 గజాలు. ఇంటి కొలతలు వచ్చి 17.5 ఎడల్పు, లోతు వచ్చి 70 అండి. 135 గజాలు, double bedroom house, G+1 municipal approval plan కలదండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే ఈ యొక్క ఇంటికి బ్యాంకు లోను సదుపాయం కలదు. గృహప్రవేశానికి సిద్ధముగా ఉన్నది. వెస్ట్ ఫేసింగు 135 గజాలండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఒక కామన్ బాత్రూమ్ కూడా బయట ఇచ్చారు. సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారండి. వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌసు ఇంటీరియర్ కానీ కన్స్ట్రక్షన్ కానీ జరిగిందండి. మీరు ప్రతిదీ కూడా ఈ యొక్క వీడియోలో చూడండి, అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అన్ని రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఉంటాయి. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటర్ 24 గంటలు వస్తాయి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు అండి. సంగడిగుంట I P D కాలనీ ఎక్స్టెన్షన్లో వస్తుంది. ఇళ్ళ మధ్యలోనే వస్తుందండి. వెస్ట్ ఫేసింగు, మెయిన్ గుమ్మం కూడా టేక్ ఇచ్చారు. అలానే కిటికీలన్నిటికీ గ్రానైట్ కిటికీలు ఇచ్చారు. టీవీ యూనిట్ కూడా చాలా పెద్దది. ఇంటీరియర్ వరకు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్స్లో కూడా ఫుల్ వాల్ టైల్స్ ఇచ్చారు. G+1 municipal approval plan కలదండి. హౌస్ కాస్ట్ కూడా మనకి 75 లక్షలే. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబరు ఓనర్ గారి నెంబర్ అండి అది. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాలు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. 135 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన డబుల్ బెడ్రూమ్ హౌసు, రెండిళ్ళు సేలుకుండయండి.
సేమ్ ఆ ఇల్లు కూడా ఇదే ఇంటీరియర్ వర్క్ ఉంది. అన్ని రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఉండి, కిచెను అండ్ డైనింగ్ చాలా స్పేసెస్గా వచ్చినాయి. అన్ని కిటికీలు కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌస్ నిర్మాణం జరిగిందండి. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడు ఈ యొక్క హౌస్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు అండి, సంగడిగుంట I P D కాలనీ ఎక్స్టెన్షన్లో వస్తుంది. 135 గజాలు, west facing, G+1 municipal approval plan కలదండి. 3 బాత్రూమ్స్ వస్తాయి, ఒకటి కామన్ బాత్రూము, వాష్ ఏరియా కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఇంటి చుట్టూ కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. ఈ యొక్క హౌసు బ్యాంకు లోను సదుపాయం కలదు. 75 లక్షలండి రేటు, డబుల్ బెడ్రూమ్ హౌసు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties Guntur. Thank you.